ఓం మహాగణపతే నమః. జూన్ 15వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఆదివారము, సోమవారం ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలు వృశ్చిక రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఈ రాశి వారికి పెరుగుతాయి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. సోదరులతో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ఇక చూసినట్టయితే ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది. షేర్ మార్కెట్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృత్తిలో కూడా ప్రశంసలు అనేవి కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు కూడా మనకి ఆదివారము, సోమవారం ఈ రెండు రోజులు మనకి వృశ్చిక రాశి వారికి గోచరిస్తుంది. ఇక మంగళవారము, బుధవారము కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు ముఖ్యంగా వృశ్చిక రాశి వారు వాగ్వివాదాలకు వెళ్లకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. మిస్అండర్స్టాండింగ్స్ కాస్త దూరంగా ఉండండి. ఇక చూసినట్టయితే పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ఖర్చులు అధికంగా కనిపిస్తుంది. తల్లిగారి తరపు నుంచి కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త బాధ ఉంటుంది. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా మంగళవారం, బుధవారం పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారము పనుల్లో కాస్త ఫోకస్ తగ్గుతుంది. తద్వారా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి పనులు ఏదైతే ఇక నా వల్ల కాదు అనేటటువంటి ఫ్రస్ట్రేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి బయట పడడానికి మీ యొక్క స్నేహితులు కానీ, లేదా మీ యొక్క భార్య కానీ, లేదా మీ భర్త కానీ మిమ్మల్ని మోటివేట్ చేసేటటువంటి అవకాశము మనకు ఈ రెండు రోజులు మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. అయితే ఈ రెండు రోజులు సంతానానికి సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. సంతానంతో గడపండి. తద్వారా మంచి ఫలితాలు మీకు ఈ రెండు రోజుల్లో కలుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపించట్లేదు. ట్రేడింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచించిన తర్వాతనే ట్రేడింగ్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. వృధా ఖర్చు అనేది కనిపిస్తుంది. ఆ ఖర్చు విషయంలో కూడా వృశ్చిక రాశి వారి 2 రోజుల్లో జాగ్రత్త పడండి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ మీకు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దగ్గరి ప్రయాణాలు ఉన్నా కూడా ఆ ప్రయాణాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఉంటుంది. ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఓవరాల్గా చూసినట్టయితే శనివారము వృశ్చిక రాశి వారికి చక్కటి అనుకూలమైనటువంటి రోజుగానే మనం చెప్పవచ్చు. ఓవరాల్గా చూస్తే వీరికి చూసినట్టయితే ఆదివారము, సోమవారం ఈ 2 రోజులు చాలా చక్కగా ఉంది. శనివారం కూడా ఈ మూడో రోజు అంటే శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మంగళవారం, బుధవారము వాగ్వివాదాలకు వెళ్ళకండి. గురువారం, శుక్రవారము పనిలో ఫోకస్ పెట్టండి. తద్వారా ఈ వారంలో వృశ్చిక రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మంగళవారము హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు ఈ వారంలో కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.